యైటింక్లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు పూజలో పాల్గొన్నారు డైరెక్టర్ ఆపరేషన్ అండ్ దంపతులు మరియు R G one, R G two G M దంపతులు. యైటింక్లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం నిర్వహించిన కార్యక్రమాలలో వాస్తు పూజ, నిత్య వాహనము, సుదర్శన హోమము మరియు యాజమానులకు వేద ఆశీర్వచనం, తీర్థప్రసాద గోష్ఠి మరియు అన్న ప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజు నిర్వహించిన సుదర్శన హోమం, ఇస్తి పూజా కార్యక్రమాల్లో డైరెక్టర్ ఆపరేషన్ అండ్ పా ఎన్వికే శ్రీనివాస్ మరియు వారి సతీమణి శ్రీమతి కళ్యాణి శ్రీనివాస్ దంపతులు, R G two G M L V Suryanarayana, Shrimati Malathi Suryanarayana దంపతులు, ఇక ఆర్జీ వన్ జిఎం చింతల శ్రీనివాస్, శ్రీమతి లక్ష్మీ దంపతులు పాల్గొన్నారు. వేద పండితులు జగన్నాథాచార్యుల, మధుసూదనాచార్యులు, భానుప్రసాదాచార్యుల బృందం శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉద్యోగులపై నిండుగా ఉండి సింగరేణి సంస్థ మంచి ఉత్పత్తి, ఉత్పాదకత సాధించి ఉద్యోగులు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని డైరెక్టర్ ఆపరేషన్ ఎన్వికే శ్రీనివాస్ వేడుకున్నారు.
ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. దోషపీడాపర్యార్థం శుభ ఏకాదశ ఫలసిద్ధ్యర్థం అస్య వాస్కుమార్యాద్య పాణిగ్రహణాది కార్యయోగ్యతా సిద్ధ్యర్థం అస్య భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్ప్రగ్రహ జగద్రక్షామవతీర్ణస్య శ్రీ వెంకటేశ్వర స్వామి సార్వకాంతేకకుండాత్మక పంచాధిక బ్రహ్మోత్సవే అనయా విశ్వక్సేనారాయణ భగవాన్ సర్వానుగ్రహ శ్రీ విశ్వక్సేన దేవతా సుప్రీత సుపర్ణ వరదా భవంతు. విశ్వక్సేన ప్రసాదం దేవస్య పాదమూలే విన్యస్యానందవివాస శిరసా గృహ్ణాత్ శుభ్యర్థం వృద్ధ్యర్థం పుణ్యాం వాచయిత్వా అస్య శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సార్వకాంత్య కుండాత్మక కళ్యాణం పంచానేక బ్రహ్మోత్సవే ద్వితీయ దివసే యజమానస్య.
ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు S O two G M Ravinder, A G M civil Dhanunjay, group engineer Chandrasekhar, Vijaya దంపతులు, J E civil Radhakrishna, area security అధికారి షరీఫ్ మహమ్మద్, ఆర్జీ టూ ఏరియా ఇతర అధికారులు, ఉద్యోగులు, యైటింక్లైన్ కాలనీ మరియు పోతన కాలనీలోని అశేషమైన స్వామివారి భక్తులు పాల్గొన్నారు.